హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మామూలుగా ఏ పండగ వచ్చినా కానీ అందరూ ప్ర ప్రసాదంగా పులిహోర చేస్తారు. అంతేకాకుండా ఇది లంచ్ బాక్స్కి కానీ తినడానికి కానీ చాలా బాగుంటుంది. ఇది నేను నిమ్మకాయ పులిహోర చేశానండి. ఇదైతే చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ప్రసాదం కింద కూడా ఈజీగా చేసి పెట్టుకోవచ్చు. దానికోసం అన్నం ఫస్టే వండేసి ఆరబెట్టుకోవాలి. పొడి పొడిగా అయ్యాక ఉప్పు, నిమ్మరసం నిమ్మరసం మంచిగా పిండి కలిపేయాలి. కలిపేసి అన్నం పక్కన పెట్టండి. అన్నం చూడండి, చూపించిన విధంగా అయితే బాగా కలపాలి. ఉప్పు వేయకపోతే మాత్రం తప్పనిసరిగా నిమ్మకాయ పులుసు పోసి కలిపెడితే చేదు అనేది వస్తుంది. సో అందుకోసం అని చెప్పి ఉప్పు వేసి నిమ్మకాయ రసం పోసి అన్నంలో కలబెట్టాలండి. అది పక్కన పెడితే పులుసు అనేది అన్నానికి పడుతుంది. ఈ లోపల ఒక కళాయి తీసుకొని కళాయిలో ఆయిల్ పోసి ఆయిల్లో వేరుశనగపప్పు, ఆ పచ్చెనగపప్పు, కరివేపాకు, ఆవాలు, ఆ జీలకర్ర అన్నీ వేసి బాగా కలబెట్టాలండి. ఒక ఐదారు ఎండుమిర్చి, లేకపోతే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్. నేనైతే ఎండుమిర్చి వేసాను. వేసుకొని బాగా కలబెట్టాలండి. పోపు అనేది బాగా వేగాలి. అంటే పచ్చెనగపప్పు అనేది పచ్చెనగపప్పు వేరుశనగపప్పు అనేది బాగా వేగాలి. చూడండి, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసేసి బాగా కలబెట్టాక ఇది వేగే లోపల అన్నంకి పులుసు అనేది బాగా పడుతుంది. పండగలు వస్తే ఈజీగా ఈ ప్రసాదం చేసుకోవచ్చండి. చింతపండు పులిహోర ఎక్కువ మంది ప్రసాదం కింద పెడతారు, చేసుకోవచ్చు. అది మీ టైంని బట్టి చేసుకోవచ్చండి. మీకు టైం లేదు అనుకుంటే ఇలా ఈజీగా సింపుల్గా ఈ పులిహోర అనేది రెడీ చేసుకోవచ్చు మనము. తర్వాత పసుపు, సాల్ట్ కూడా సరిపోకపోతే చేసుకోండి. అలాగే దీనికి తప్పనిసరిగా అయితే ఇంగువ అయితే వేసుకోవాలండి. స్మెల్ అనేది బాగా వస్తుంది, తినడానికి రైస్ అనేది ఆ టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. సో తప్పకుండా ఇంగువ అయితే ఒక చిటికెడు వేసుకోండి. వేసుకొని చూసారా, పోపు అనేది బాగా ఏగిపోయింది. ఏగిపోయాక అన్నంలో ఈ పోపును వేసుకొని బాగా కలబెట్టాలండి. బాగా కలబెడితే అంతేనండి, సింపుల్గా ఈజీగా ఈ రెసిపీ అనేది తయారైపోతుంది. లంచ్ బాక్సులకి అన్నిటి చూసారు కదా. ఇది మీకు టైం ఉంటే ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా నా వీడియోను షేర్ చేయండి. Thanks for watching this video. Thank you.